నూజివీడు ఇండిపెండెంట్ అభ్యర్థి మాజీ ఎమ్మెల్యే చిన్నం రామ కోటయ్యకు ముసునూరు మండలంలో పెరుగుతున్న మద్దతు. శనివారం చిన్నం రామకోటయ్యకు చెక్కపల్లి గ్రామంలో వైఎస్సార్ పార్టీకి చెందిన కార్యకర్తలు మద్దతు తెలిపారు. ముసునూరు గ్రామంలో బుడుపుల రాజు చిన్నం రామకోటయ్యకు మద్దతు తెలిపారు. కేసరి దయామణి, ఆమె కుమారుడు నాని చిన్నం రామకోటయ్యకు మద్దతు తెలిపారు. చిల్లబోయినపల్లి గ్రామంలో వైఎస్సార్ పార్టీకి చెందిన మాజీ సర్పంచ్ బళ్ల నాగరాజు చిన్నం రామకోటయ్యకు మద్దతు తెలిపారు. అదేవిధంగా కె మధుసూదన్ రావు చిన్నం రామకోటయ్యకు మద్దతు తెలిపారు. నూజివీడు నియోజకవర్గంలో మాజీ ఎమ్మెల్యే చిన్నం రామకోటయ్యకు అనూహ్యంగా రోజు రోజుకు మద్దతులు పెరగడంతో ఒక పార్టీ వర్గాల్లో తీవ్ర ఆందోళన రగులుతుంది.
కూర్చోండి సార్, కూర్చోండి సార్.
ఎమ్మెల్యేగా చేసేటప్పుడే ఇక్కడ అడవి దగ్గరికి వచ్చారు.
అవును
ఏం లేదు సార్,
అవును.
ఆ రోజున ప్రొక్లైన్ ఏదో చేస్తుంటే మాకు దారి కావాలని మేము వెళ్ళాం. అడుగుతారు ఈయన అన్నాడు, ఈయన చేస్తానంటే ఈ లోపు ఈయన వచ్చాడు. ఏమన్నారు, తగలబెట్టేసేయండి ప్రొక్లైను.
చేశారండి. ఆయన సాల్వేనండి, ఆయన సాల్వే దారి వచ్చిందండి. లేకపోతే ఈయన అన్నారండి.
అడివాళ్ళు
ఫోన్ చేయి, ఇంకెవరు ఉన్నారా?
కష్టం. మేము వెళ్తా అంటే ఆపారు. తర్వాత ఆయన పిలిపించి తిట్టానండి, ఆఫీస్ పిలిపించి తిట్టాండి.
అదేలేండి. ఏమండి మరి పది మంది నడుతున్నారంటే చదవ కూడా.
ఏ ఆడిపోయేదే ఉంది. ఇప్పుడు మనదో సెంట్ వదలాలంటే మనకు కష్టం, కానీ ఆడికేం కష్టం, అంతే కదండి.
అవునండి. ఆ, కూర్చోండి.
ఒక చిన్నోడిని నాలుగు గజాలు వదలరంటే ఆడికి కష్టం ఉంటుంది.
ఆ,
నమస్కారం. గవర్నమెంట్ది అడవి, వాడెవడికో జామాయిలు ఏదో వేయడానికి ఇస్తున్నాడు, మనకి దారిస్తాడు
అవునండి. అవునండి.
రాంబాబు గారు,
కొమ్మలేమో నుంచి ఏడిపించుకోవడం తప్ప.
ఆ,
ఈనాటి ఈయన అన్నాడు కదండి అప్పుడు.
ఆ?
ఈనాటి ఈయన మీరు వచ్చిన మీరు వచ్చిన తర్వాత
ఇప్పుడు తర్వాత ఎటు ఇచ్చాడు? నేను లేదండి, పేదవాళ్ళు చూస్తేనేమో నోరు రాదు, తిడితే నోరు వస్తుంది. వంద మందికి ఉపయోగం.
తగలబెట్టేయండి అన్న.
ఆ.
కరెక్టే, గుర్తొచ్చింది.
ఆ దారి వల్ల ఎంతమందికి ఉపయోగం ఉంటుంది?
పద్ధతి ప్రకారం అడిగాము.
ఆ దారి సమస్య పరిష్కారం అన్నారు కదా, ఎంతమందికి ఉపయోగపడుతుంది దారి?
దాదాపు వంద మంది వెళ్తున్నారండి.
వంద మంది పైన రైతులు మనోడు దాకా రైతులు పొడుగల్లా ఉన్నారు.
వంద మంది పైనేనండి. ఆ రైతులు
రాంబాబు గారు మడిచేర్లకు వెళ్ళిపోతుంది. హలో.
మడిచేర్ల వాళ్ళు కూడా వెళ్తున్నారండి.
Praja T V, ప్రజాపక్షం, ప్రజల కోసం. మీ సమస్యను ప్రజా టీవీకి తెలపండి. ఆ సమస్య పరిష్కారానికి ప్రజా టీవీ కృషి చేస్తుంది.
ఓకేనండి, విన్నారు కదా. మా ప్రజా టీవీని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా పెట్టండి, నచ్చితే లైక్ కూడా చేయండి.